హాయ్ అండి. యాక్చువల్లీ ఇదేంటిది, గుంటూరు కారంకి వచ్చాము సినిమా. సో రివ్యూ చెప్పడానికి నేను ఇప్పుడు చెప్పాను. తర్వాత యాక్చువల్లీ బాగుంది సినిమా అయితే, చాలా నచ్చింది నాకు. బట్ మదర్ సెంటిమెంట్, ఆ ఎమోషనల్ ఆపుకుని హీరో బయటకి కమెడియన్ గా యాక్ట్ చేశాడు, బాగుంది కామెడీ. బట్ సాగదీసినట్టు అనిపించింది. ఇంకా బెటర్ గా చేస్తే బెస్ట్ ఏమో అనిపించింది మహేష్ బాబు గారు. So better luck next time. ఇది నా ఒపీనియన్.
నమస్తే అండి. ఫిలిం చాలా బాగుందండి. న్యూ యాంగిల్ మహేష్ బాబుది. చాలా బాగుంది movie. It's a very nice movie, very entertaining. I like it. Thank you.
Hi, hello, నమస్తే. నేను మీ రెడ్డి ప్రసాద్, బహ్రెయిన్. సో గుంటూరు కారం మూవీ చాలా స్టైలిష్ గా ఉంది. మహేష్ బాబు కొత్త లుక్ తో ఉన్నాడు, మంచి స్లిమ్ గా, మంచి ఫిట్నెస్ తో, మంచి అందగాడు. వయసు ఎక్కువైనా కూడా తరగని యవ్వనం. సో గుంటూరు కారం మూవీ మంచి డాన్స్ స్టెప్పులతో బాగా ఎరగదీశాడు మన మహేష్ బాబు గారు. మంచి మాస్ వాయిస్ తో, మంచి కాంబినేషన్స్ తో మూవీ బాగుంది. సో ఈ సంక్రాంతి ఫెస్టివల్ కి మంచి ధమాకా. So hit. Thank you so much, Mahesh Babu fans.